మీ జీర్ణక్రియ బలహీనంగా ఉందా? శరీరంలో విష పదార్థాలు పేరుకుపోతున్నాయా? అయితే ఆయుర్వేదంలోని శక్తివంతమైన మిశ్రమం త్రికటు మీకు సహాయం చేస్తుంది. త్రికటు దీని గురించి తెలియాలంటే మనకు ముందుగా షడ్ రసాల గురించి తెలియాలి. మనకు ప్రధానంగా 6 రసాలు ఉంటాయి. అవే మధురం, ఆమ్లము, లవణము, కటు, తిక్త, కషాయ రసాలు. ఇందులో కటు రసమే మనకు ఇది ప్రధానం. ఈ 3 రకాల ప్రాధాన్యత కటు రసం కలిగిన 3 ద్రవ్యాలను తీసుకుని మనకు త్రికటు గ్రూప్ గా పిలుస్తాం. త్రికటు అంటే 3 రకాల కటు ప్రధాన ద్రవ్యాలు. అందులో ముఖ్యంగా శొంఠి, మిరియాలు, పిప్పళ్ళు ఉంటాయి. ముందుగా శొంఠి, ఇది మన అగ్ని లేదా జీర్ణక్రియ శక్తిని పెంచుతుంది. రెండవది మిరియాలు, ఇది మన శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ ని కరగదీస్తుంది. మూడవది పిప్పళ్ళు, ఇది మన ఊపిరితిత్తులను బలపరుస్తుంది, అలాగే శ్వాసకోశ రోగాలను కూడా తగ్గిస్తుంది. ఈ త్రికటు మన జీర్ణక్రియ సమస్యలు, ఊబకాయం, ఇమ్యూనిటీ కోసం చాలా అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. త్రికటు మీ శరీరంలో అగ్నిని వెలిగించే సహజ మిత్రుడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి Ayur Shastra Deepika channel. Please like, share, subscribe.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుష్ శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.